ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 23వ వచనము. ఈ వచనం నుండి కొన్ని పాఠాలు మనము నేర్చుకుందాం. ఈ రెంటి మధ్యను ఇరుకున పడి ఉన్నాను. నేను వెడలిపోయి క్రీస్తు కూడా ఉండవలెనని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరి మేలు. ఈ వచనం నుండి మనం తీసుకోగల మూడు పాఠాలు ఇక్కడ ఉన్నాయి. మొదటగా, భూ సంబంధమైన విధులు మరియు పరలోకపు కోరికల మధ్య ఉద్రిక్తత. అనేక మంది విశ్వాసులు అనుభవించే అంతర్గత సంఘర్షణను పౌలు వెల్లడి చేశాడు. జీవిత బాధ్యతలు మరియు క్రీస్తు యొక్క శాశ్వతమైన ఉనికి కోసం కోరిక మధ్య లాగడం. ఈ వచనం మనకు గుర్తు చేస్తుంది, మన భూ సంబంధమైన ప్రయాణంలో సవాళ్ళు మరియు విధులు ఉంటాయి. మన హృదయాలు క్రీస్తుతో అంతిమ సహవాసం కోసం ఎదురు చూస్తాయి. రెండవది, మెరుగైన భవిష్యత్తు యొక్క హామీ. పౌలు స్పష్టంగా క్రీస్తుతో ఉండుట ఇంతవరకు మంచిదని చెప్పాడు. క్రీస్తుతో మన శాశ్వతమైన విధి ప్రస్తుత పరిస్థితిని అధిగమిస్తుందనే ఆశ మరియు హామీని ఇది వ్యక్తపరుస్తుంది. విశ్వాసుల కోసం జీవితంలో కష్టాలు ఉన్నా క్రీస్తుతో మన భవిష్యత్ సాటిలేని ఆనందం మరియు నెరవేర్పును కలిగి ఉంటుందని ఇది శక్తివంతమైన రిమైండర్. మూడవదిగా, క్రైస్తవ ద్వంద్వత్వం యొక్క వాస్తవికత. ఈ వచనం క్రైస్తవ అనుభవం యొక్క ద్వంద్వ స్వభావాన్ని కలిగి ఉంది. మన పరలోకపు ఇంటిని ఏకకాలంలో ఎదురుచూస్తూ ప్రపంచంలో జీవించడం. మన భూ సంబంధమైన ఉనికి గురించి మిశ్రమ భావాలను అనుభవించడం సాధారణమని ఇది మనకు బోధిస్తుంది. ఈ ఒత్తిడిని ఆలింగనం చేసుకోవడం మన విశ్వాసాన్ని మరింతగా పెంచుతుంది, ఎందుకంటే ఇది మన భూ సంబంధమైన బాధ్యతలలో శ్రద్ధగా పనిచేయమని ప్రోత్సహిస్తుంది. అదే సమయంలో మనకు ఎదురు చూసే శాశ్వతమైన ప్రతిఫలంపై మన అంతిమ దృష్టిని ఉంచుతుంది. ఈ పాఠాలలో ప్రతి ఒక్కటి విశ్వాసులను భూమిపై వారి పిలుపుకు కట్టుబడి ఉండమని ప్రోత్సహిస్తుంది. అదే సమయంలో క్రీస్తుతో నిత్య జీవం యొక్క నిరీక్షణపై వారి కళ్ళు స్థిరంగా ఉంటాయి. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.